ఓం శ్రీ దుమ్ దుర్గాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు శివరాత్రి పోయిన మరుసటి రోజు అమావాస్య. శ్రీ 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 దుర్గాల అమ్మవారి దేవస్థానం, అమ్మవారి పరస, దుర్గాలమ్మవారి పరస చాలా బాగా జరుగుతుంది. పూర్ణ మార్కెట్ దగ్గర దుర్గాల అమ్మవారి గుడి దేవస్థానం. జనాలు బాగానే ఉన్నారు. సో అమ్మవారి దర్శనం కోసం ఎండ ఎండ సైతం లెక్క చేయకుండా దర్శనం కోసం అందరూ నిల్చొని ఉన్నారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దుమ్ దుర్గాయ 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 నమః. శ్రీ దుర్గాల అమ్మవారి దేవస్థానం. ఓం దుమ్ దుర్గాయ నమః.